Hi friends, welcome to అక్క వంటలు. ఈరోజు మన రెసిపీ వచ్చి చక్కెర పేణీలు అండి. చాలామందికి తెలిసే ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, లేయర్స్ లేయర్స్ లాగా తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తూ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ముందుగా ఒక గ్లాసు మైదా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా నెయ్యి, ఉప్పు వేసి పిండికి బాగా పట్టించాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి ముద్దలా చేసుకున్నానండి. చూడండి, ఇందులో చూపిస్తున్నట్టు తగినంత వాటర్ వేసుకోండి. పిండిని గట్టిగానే కలుపుకోండి, లూజ్గా లేకుండా. పైన కొద్దిగా నెయ్యి అప్లై చేసి కాసేపు రెస్ట్ ఇస్తున్నానండి మూత పెట్టి. ఈలోపు ఒక బాండీ తీసుకుని దానిలో కొద్దిగా జీడిపప్పు వేసి వేయించాను. వేయించి చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి షుగర్ తీసుకున్నాను. 2 యాలకులు తీసుకొని పౌడర్ చేశాను. పౌడర్ అయిన తర్వాత వేయించి చల్లార్చుకున్న జీడిపప్పు వేసి బరగ్గా మిక్సీ కట్టుకోవాలండి. ఎక్కువ కొట్టకూడదు, ఆయిల్ వచ్చేసినట్టు ముద్దలాగా అయిపోద్దండి. ఇది అయిన తర్వాత దీన్ని ప్రక్కన పెట్టుకోండి. కొద్దిగా వెన్న తీసుకొని అందులో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి బాగా బీట్ చేసుకొని దాన్ని కూడా ప్రక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం రెస్ట్ ఇచ్చిన మైదా ఉంది కదండి, ఆ మైదా ముద్ద తీసుకొని బాగా పల్చగా చపాతీలా వత్తుకోండి. రెండు రెండు చపాతీలు వత్తుకోండి. వత్తిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వెన్న మిశ్రమం ఉంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. దానిపైన ఇంకో చపాతీ వేసి దానికి కూడా వెన్న అప్లై చేయాలండి. చూపిస్తున్నాను కదా, ఇలా వెన్న అప్లై చేసుకొని రౌండ్గా రోల్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ తీసేసి చూపిస్తున్నానండి. దాన్ని మళ్ళీ ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. చేత్తో అలా ఒత్తుకొని ప్రక్కన ఉంచేసుకొని వాటిని మళ్ళీ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ కర్రతో. ఎక్కువ కాదండి, ఎక్కువ నొక్కు పెట్టి ఉంచకూడదు. జస్ట్ పై పైనే అలా రౌండ్గా షేప్ తీసుకోవాలి. ఇవి చేసుకునే ప్రాసెస్ అంతా ఈజీగానే త్వరగా అయిపోద్ది, కానీ వేయించడానికి కొంచెం టైం పడుతుందండి. కానీ తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఎవరికన్నా పెట్టినా ప్రతి ఒక్కరికి నచ్చుతాయండి. ఇప్పుడంటే మైదా తినకూడదు తినకూడదు అంటున్నారు, కానీ నా చిన్నప్పుడైతే రోజ్ కేక్స్ కానీ, కేక్స్ కానీ, బిస్కెట్స్ కానీ, డోనట్స్ కానీ, చక్కెర పేణీలు కానీ మైదాతోనే చేసుకునే వాళ్ళమండి. ఫ్రెండ్స్, నాదొక రిక్వెస్ట్ అండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. చూసారు కదా, బాండీలో ఆయిల్ వేసి ఎక్కువ వేడవకూడదండి, కొద్దిగా వేడవ్వాలి. ఎక్కువ వేడైతే ఇలా లేయర్స్లా రాదు. చాలా తక్కువ వేడి మీద ఉన్నప్పుడు వీటిని వేసుకొని చూసారు కదా, ఇలా లేయర్స్ లేయర్స్ లాగా వాటికి అవే వచ్చేస్తాయి. లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా, చాలా క్రిస్పీగా ఉంటాయండి. తింటుంటే మొత్తం నోట్లో కన్నా కిందే ఎక్కువ పడిపోతాయి, అంత క్రిస్పీగా ఉంటాయండి. లేయర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు.
వీటిని తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని పైన జల్లుకోవాలండి. అలాగే మళ్ళీ రెండో వైపు కూడా తిప్పి అక్కడ కూడా జల్లుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే వాటికి అంటు పట్టుకొని ఉంటుందండి, చల్లారితే కింద రాలిపోతుంది.
ఎక్కువ స్వీట్ లేకుండా అందరూ తినేలా బాగుంటాయండి.
నచ్చాయండి? నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.